ఇలా చూడు సెక్రటరీ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు గత ప్రభుత్వంలోనే రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలా, అవి ఇవ్వలేదు. సర్వీస్ రెగ్యులేషన్ అయిన తర్వాత రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తే వాళ్ళ పే స్కేలు పెరిగేది. కానీ అలా పెరగకుండా చేయకుండా ఉంచేయడానికే గత ప్రభుత్వం వాళ్ళకి రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు. అలా ఇంక్రిమెంట్లు ఇవ్వకపోవడం వల్ల పిఆర్సీ బెనిఫిట్లు కోల్పోయారు. ఇప్పుడు డిఏలు వచ్చిన బెనిఫిట్లు కూడా కోల్పోయారు. ఆ తప్పు మన ప్రభుత్వంలో చేయకూడదు, తెలుసా? చెప్పింది అర్థమవుతుందా? ముందు అర్జెంటుగా ఆ సచివాలయ ఉద్యోగులకి ఇవ్వాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చేస్తే వాళ్ళ పే స్కేల్ రివైజ్ అవుతుంది. మనం ఏం ప్రయోజనం చేసినా ప్రభుత్వ ఉద్యోగులకి అమ్మ ఈ ప్రభుత్వం మనకు మంచి పని చేసిందిరా, ఈ ప్రభుత్వం కోసం మనం ఆలోచించాలిరా అనుకునేలా చేయాలి. అంతే తప్ప ఆ ప్రభుత్వం సగం సంకనాకించేస్తే ఈ ప్రభుత్వం పూర్తిగా గుండు కొరికేసిందని తిట్టుకునేలా చేయకూడదు. నేను ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తాను. నేను చెప్పింది విన్నారనుకో చాలా బాగుంటుంది, దాని ఫలితాలు చాలా ఎక్కువగా వస్తాయి. ఇంకొక విషయంలో మళ్ళీ కలుద్దారు. ఉంటాను మరి.